హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మన తెలుగు వారందరికీ బాగా ఇష్టమైన ఒక ఫేమస్ స్వీట్ చూపించాలనుకుంటున్నాను. దీని పేరు వచ్చేసి మినప సున్నుండలండి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ముఖ్యంగా సంక్రాంతి స్పెషల్గా ఈ sunnundalu ఖచ్చితంగా చేసుకుంటారండి. మేమైతే చేస్తామండి మా ఇంట్లో. ఇది మా అమ్మగారు తయారు చేశారండి. ఆవిడ తయారు చేసే విధానాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది దీంట్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాల్షియం కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, మంచి ప్రోటీన్లు కూడా ఉన్నాయి. దీంట్లో వాడేవి కూడా మనం తొక్క మినుములు, బెల్లం, నెయ్యి మూడింటి వల్ల మనకి ఆరోగ్యానికి మంచి జరుగుతుందండి. చాలా మంచిది కూడా. ఒకసారి చేసి పెట్టుకుంటే. ఇదిగోండి మా అమ్మగారు తయారు చేసే విధానాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. వాళ్ళు ఎప్పుడూ ఇలాగే చేస్తారండి. మన పూర్వం నుంచి పెద్దలు కూడా ఇలాగే చేసేవారు కాబట్టి మీకు ఆ విధానాన్నే చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు కుదరక మనం మిక్సీలో వేసుకుంటున్నాం, అలా కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. చూసారు కదండి, దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా అయితే మినుములు నేను కేజీ వరకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా మీకు ప్రిపేర్ చేసేది కేజీ మినుములు అయితే వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసి వేయిస్తానండి, అన్నీ ఒకసారి వేయించడానికి కుదరదు కాబట్టి. ఇవి కమ్మటి వాసన వచ్చినట్టు తెలుస్తుందండి వేయించిన తర్వాత. ఇలా తిప్పుతూనే ఉండాలి మాడిపోకుండా. ఆ కేజీ మినుములకి ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకోవాలండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి, ఎందుకంటే మనం నవ్వులినప్పుడు సున్ని పళ్ళకి అంటుకుపోయి మెత్త మెత్తగా తగులుతుంది కాబట్టి బియ్యం వేసుకోవాలి, బరకగా ఉంటాయి కొంచెం. అలాగా బాగా వేయించుకుని చల్లార్చుకున్న మినుములను తీసుకొచ్చి కొంచెం సేపు చల్లారనివ్వాలండి. చల్లారిన మినుముల్ని ఇలా తిరగలలో వేసి చెక్కాబద్దాగా చేసుకోవాలి ఒకసారి మొత్తం అన్నిటిని. చూసారు కదండి, ఇలా కచ్చాబచ్చాగా ఒకసారి తిప్పుకొని మొత్తం అన్నిటిని. ఇప్పుడు ఎవరో చేయట్లేదు అనుకోండి ఈ విధానంలో, అందరూ మిక్సీ పట్టేసుకుంటున్నాం మనం. కుదరదులేండి, ఇప్పుడు జనరేషన్కి అన్నీ వీలు కాదులేండి ఇలాంటి చేసుకోవటం. చూసారు కదండి, ఇలా చెరిగిన చెక్కబద్దా చేసుకున్న వాటన్నిటిని ఇలా చాట్లో వేసుకుని కొంచెం పొట్టు తీసేసుకోవాలి. మొత్తం అంతా తీయకూడదు, మళ్ళీ ప్రోటీన్స్ అన్నీ పోతాయి కదండి. కొంచెమే తీసాను. అలా చేసుకున్న పప్పులోకి ముందుగా వేయించిన బియ్యం కూడా కలిపేసుకుని ఇలా తిరగల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా తిప్పుకోవాలండి. చూసారు కదండి, కొంచెం స్లోగా తిప్పుకోవాలి, లేకపోతే మొత్తం బరకొచ్చేస్తుంది. కొంచెం స్లో స్లోగా తిప్పుకోవాలి, తెలుస్తుందండి మనకి బరకొచ్చినప్పుడు. అప్పుడు కొంచెం నెమ్మదిగా తిప్పుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుని. చూసారు కదండి, చాలా కష్టం అండి, కాకపోతే రుచి కూడా అలాగే ఉంటుందండి దీంట్లో వేసింది. అదైతే ప్రిపేర్ చేసుకున్నామండి పొడి. దాంట్లో బెల్లం కూడా మనం మంచి బెల్లం తీసుకోవాలి, కొంచెం వచ్చి బెల్లం లాంటిది. ఇలాగా మొత్తం అంతా పొడి చేసుకుని బెల్లాన్ని దీన్ని మిక్సీలో వేసుకుని కొంచెం మెత్తగా చేసుకోవాలండి బెల్లాన్ని. ఇలా కొట్టుకున్న బెల్లాన్ని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఆడుకుని మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడిలోకి ఇది కలిపేసుకోవాలండి బెల్లాన్ని. చేత్తో మొత్తం అంతా కలిసేలాగా చూసుకుని అంతా కలిసిన తర్వాత కొద్దిగా ఉండ కింద కడుతుందండి దాంట్లో. అప్పుడు మనం ఒక పెద్ద చిల్లులు గిన్నె ఒకటి తీసుకుని దాంట్లో వేసి మళ్ళీ చల్లించుకోవాలండి, ఉండలు వస్తాయి. ఇదిగో చూపించిన విధంగా ఇలా వేసుకుని కిందకి మొత్తం పొడంతా దిగిపోతుందండి. బెల్లం ఏమన్నా ఉంటే ఉండలు కట్టింది దాంట్లో ఉండిపోతుంది కొద్దిగా. అది తీసుకుని మళ్ళీ మిక్సీలో వేసుకుని ఒక్కసారి ఉంటే మెత్తపోతుందండి పొడి. ఆ పొడిని కూడా తీసేసుకొచ్చి దీన్ని వేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. రుచి అయితే చాలా బాగుంటుందండి. సున్నుండల గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. మా ప్రాసెస్ చూపించాలని మీకు చూపిస్తున్నానండి, మా అమ్మగారు చేసింది. చూసారు కదండి. ఇదైతే మీరు స్టోర్ చేసుకుని ఒక డబ్బాలో ఒక 5-6 రోజుల వరకు కొంచెం బెల్లం దాంట్లో మగ్గనివ్వాలండి. మీకైతే ఈరోజే చేసి చూపిస్తానండి sunnundalu ఈజీగా. కాకపోతే మేమైతే అలా స్టోర్ చేసి పెట్టుకుంటామండి, ఒక 5 రోజులు మగ్గనివ్వాలి. ఈ రోజైతే మీకు వీడియో చేస్తున్నాను కాబట్టి sunnundalu చేసి చూపిస్తున్నాను. ఆ పొడిలో దానికి సరిపడగా నెయ్యి వేసుకుని కాచిన చల్లార్చిన నెయ్యి మనకు ఉండయ్యేంత వరకు వేసుకోవాలండి నెయ్యి. ఎందుకంటే కొంచెం బరకగా ఉంటాయి కదండి ఇవి, నోటికి నవలేలాగా కొంచెం ఉండవటం కష్టంగా ఉంటుంది. నెయ్యి ఎక్కువే పడుతుందండి. చూసారు కదండి, నెయ్యి కొంచెం పడుతుంది. మొత్తం కలుపుకుని చేత్తో, ఇది వరకడైతే పెద్దవాళ్ళు రెండు చేతులతో పెద్ద పెద్ద ఉండలు చేసేవారండి మా అమ్మ వాళ్ళు అయితే, తినలేకపోయేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అంతంత తినట్లేదు కాబట్టి చిన్న సైజులో ఆ సైజు చుట్టుకోవాలండి ఉండలన్నీ చూపించిన విధంగా. చూసారు కదండి, ఉండలైతే చాలా టేస్టీగా ఉంటాయండి sunnundalu. అసలు దీని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి.